అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది ప్రజలకు ముఖ్యంగా యాభై ఏళ్ల పింఛన్ గురించి చాలా పెద్ద గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం అయితే చెప్పిందండి. అలాగే ఈ వీడియోలో దివ్యాంగుల pension update and spouse pension update కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా యాభై ఏళ్ళ పెన్షన్ గురించి చాలా పెద్ద గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం అయితే ఇచ్చిందండి. దానికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, గతంలో అప్లై చేసిన అప్లికేషన్ పరిస్థితి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి. టాపిక్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి కింద కనిపించే లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మా ఛానల్లోని మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేయడానికి చాలా పెద్ద సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోవడం వల్ల ఏపీ ప్రభుత్వం విడుదల చేసే ప్రతి ప్రతి స్కీమ్ అప్డేట్ని ఫ్రీగా అయితే నేరుగా మీ ఫోన్లో తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దామండి. ముందుగా యాభై ఏళ్ళ పెన్షన్ కోసం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. యాభై ఏళ్ళు వచ్చిన వెంటనే అందరికీ పెన్షన్ వస్తుందండి. ప్రభుత్వం స్పష్టంగా ఎవరికి వస్తుంది అనేది ప్రభుత్వం స్పష్టంగా ఎవరికి వస్తుంది అని చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు మాత్రమే వస్తుందండి. యాభై ఏళ్ళు వయసు వచ్చిన వెంటనే పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇది ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో ఈ పెన్షన్పై స్పష్టంగా అయితే అధికారులకు చెప్పడం జరిగింది. అతి తొందరలోనే అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవ్వబోతుందండి. ఈ యాభై ఏళ్ళ పెన్షన్ ఎందుకు తీసుకొచ్చారు అనే విషయాన్ని చూస్తే మన రాష్ట్రంలో యాభై నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న చాలామంది ప్రజలు ఆరోగ్యరీత్యా పని చేయలేకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఆదాయం లేకపోవడం వల్ల చాలా కష్టపడుతున్నారండి. ఇదంతా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే ఈ యాభై ఏళ్ళ పెన్షన్ అయితే తీసుకురావడం జరిగింది. మొన్నటి వరకు ఈ పెన్షన్ అరవై సంవత్సరాలు వస్తేనే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు యాభై సంవత్సరాలకైతే తగ్గించడం జరిగింది. మొదటి ప్రాధాన్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అయితే ఇస్తున్నారు. ఈ పెన్షన్ అప్లై చేయాలి అంటే ఏ డాక్యుమెంట్లు అవసరం అవుతాయి అంటే అప్లై చేసే టైంలో ఈ ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలండి. అది నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, మీరు చదువుకోవచ్చు లేదా నేను చెప్పినట్టుగా నోట్ చేసుకోవచ్చు. రేషన్ కార్డ్ అయితే ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, తర్వాత కుల సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. ఈ కుల సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ లేటెస్ట్గా అంటే ఒక సంవత్సరం ముందు రెడీ చేసుకున్నదైనా పర్లేదండి.
తరువాత ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అంటే ఏంటో కాదు, మన ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు దాటి అయితే ఉండాలండి. అది ఉంటే సరిపోతుంది. నేను పైన తెలిపిన ఈ డాక్యుమెంట్స్ మీకు ఉంటేనే ఈ పెన్షన్కి అయితే మీరు అర్హులుగా అయితే గుర్తించడం జరుగుతుంది. ఇవి లేకుండా అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేయరండి. ఇవి తప్పనిసరిగా ఈ పెన్షన్ పొందాలి అంటే మీకు ఉండాల్సిన డాక్యుమెంట్స్. చాలామంది గత ప్రభుత్వంలో అయితే అప్లికేషన్లు అయితే పెట్టుకున్నారండి. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే గత ప్రభుత్వంలో దాదాపు ఐదు లక్షల మంది పెన్షన్ల కోసం అయితే అప్లై చేశారు. కానీ చాలా ఫిర్యాదులు, తప్పుడు అప్లికేషన్లు ఉన్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించిందండి. ప్రస్తుతం ప్రభుత్వం అన్ని పాత అప్లికేషన్లు రద్దు చేయాలన్న ఆలోచనలు అయితే ఉంది. ఈ పాత అప్లికేషన్లు రద్దు అయితే ఏం చేయాలి అంటే మళ్ళీ మీరు కొత్తగా అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఇంకా స్పష్టంగా మీకు చెప్పాలి అంటే మీరు గతంలో అప్లై చేసి ఉంటే ఇప్పుడు అది ఉపయోగం కాదండి. డిసెంబర్లో మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సిందే. అంటే గత ప్రభుత్వంలో పెన్షన్ అప్లికేషన్ పెట్టినా కూడా చాలామందికి రాలేదు, వాళ్ళు మాత్రమే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అప్పుడు అప్లై చేసి పెన్షన్ పొందుతున్న వారికైతే మళ్ళీ అప్లై చేసుకునే అవసరం లేదు. వాళ్ళకి ఎప్పట్లాగైతే పెన్షన్ అయితే వస్తుంది. ఈ యాభై సంవత్సరాల పెన్షన్ కొత్త అప్లికేషన్లు ఎప్పుడు ప్రారంభమవుతాయి అంటే డిసెంబర్ ఒకటి వరకు వెరిఫికేషన్లు అయితే పనులు జరుగుతున్నాయండి. అవి అయిన తర్వాత డిసెంబర్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చిన తర్వాత కొత్త అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ డిసెంబర్లో ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ జనవరి అంటే కొత్త సంవత్సరం నుంచే మనకు కొత్త పెన్షన్లు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి డిసెంబర్లోనే అప్లై చేసుకోండి, అప్పుడే జనవరి నుంచి మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఇకపోతే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు కూడా మనకు ఒకే రేషన్ కార్డులో రెండు పెన్షన్లు అయితే వస్తున్నాయండి. అవి ఎలా వస్తున్నాయంటే ఒకటి వృద్ధాప్య పెన్షన్ వస్తుంది, ఇంకొకటి దివ్యాంగుల పెన్షన్ అయితే ఇప్పుడు ఇప్పుడు కూడా ఇస్తున్నారు. చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే ఒకే ఇంట్లో రెండు వృద్ధాప్య పెన్షన్లు వస్తాయా రావా అన్నది. దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక స్పష్టమైన ఆన్సర్ అయితే ఇచ్చిందండి. ఒకే ఇంట్లో ఒకరికి యాభై ఏళ్ళ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు, మరొకరికి అరవై ఏళ్ళ పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది కొత్తగా తీసుకున్న నిర్ణయం అండి. ప్రస్తుతం ఇది అందరికీ చాలా బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. ఇకపోతే వికలాంగుల పెన్షన్ అప్డేట్ విషయానికి వస్తే ఈ పెన్షన్ పొందాలి అంటే సదరన్ సర్టిఫికెట్ ఉండాలి. దానికి సంబంధించిన నవంబర్ అండ్ డిసెంబర్ స్లాట్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది.
మొదటి విడత స్లాట్స్లో చాలామంది అయితే బుక్ చేసుకున్నారు. రెండో విడత స్లాట్స్ ఏవైతే ఉన్నాయో పంతొమ్మిదవ తేదీ, ఇరవైవ తేదీలో అయితే ఈ స్లాట్స్ అయితే జరగాల్సి ఉంది. కానీ ఇవైతే వాయిదా పడడం జరిగిందండి. ఎందుకు వాయిదా పడ్డాయి అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తిలో ఒక మీటింగ్ అయితే పెట్టారు. అక్కడికి డాక్టర్లు, మెడికల్ టీమ్స్ అందరూ వెళ్ళడం జరిగింది. అందువల్ల స్లాట్స్ అయితే వాయిదా వేయడం జరిగింది. కొత్త తేదీలు ఎప్పుడు ఎలా తెలుస్తాయి అంటే మీ గ్రామ లేదా వార్డు సచివాలయం సిబ్బంది అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. కొత్త స్లాట్స్ తేదీలు వాళ్ళే అందిస్తారు. మీకు ఈ సదరన్ సర్టిఫికేట్లో వచ్చిన పర్సంటేజ్ ఆధారంగా పెన్షన్ అమౌంట్ అనేది నిర్ధారిస్తారండి. ఎంత పర్సంటేజ్ ఉంటే ఎంత అమౌంట్ వస్తుంది అంటే నలభై శాతంకు పైగా వస్తే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉంటే పదిహేను వేల పెన్షన్ అయితే ఇస్తారు. ఈ వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే ఇప్పుడు అవకాశం ఇవ్వట్లేదండి. ఎందుకంటే వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతున్న కారణంగా ఈ పెన్షన్లు జనవరి నుండి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారని ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ సదరన్ సర్టిఫికేట్కి సంబంధించిన వెరి వెరిఫికేషన్కి సంబంధించిన కొత్త స్లాట్స్ ఏవైనా డేట్స్ తెలియజేస్తే వాళ్ళు నేనైతే కొత్త వీడియోలు అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే ఆ పెన్షన్ భార్య పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అన్న విషయానికి వస్తే ఈ పెన్షన్ తరచుగా స్పౌస్ పెన్షన్ అని అంటారు. ఈ పెన్షన్ను ఏ విధంగా పొందాలి అంటే నేను చెప్పే పెన్షన్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి పట్టుకొని మీ దగ్గరలో ఉన్న సచివాలయంకు వెళ్ళాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి అంటే భర్త మరణ ధృవీకరణ పత్రం ఉండాలి, భర్త ఆధార్ కార్డ్, మీ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అయితే తీసుకొని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఇక్కడ ఉన్న సిబ్బందితో అవసరమైన డాక్యుమెంట్స్ ఇచ్చి అప్లై చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే మీకు డిసెంబర్ ఒకటవ తారీఖున అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందొచ్చు. అది కూడా ఈ పది రోజుల్లో అప్లై చేసుకుంటేనే. డిసెంబర్ తర్వాత అప్లై చేసుకుంటే జనవరికి వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ వ్యవస్థలో మార్పులు అయితే చేస్తుందండి. కొత్తగా అప్లై చేసుకునే వికలాంగుల పెన్షన్కి అయితే ఇప్పట్లో అయితే అవకాశం ఇవ్వట్లేదు. నోటీస్ అందుకున్న వారికైతే పూర్తిగా వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు పెన్షన్ వస్తుందా రాదా అని నిర్ణయిస్తారు. యాభై సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే మొదటి ప్రాధాన్యతగా పెన్షన్లు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. డిసెంబర్ ఒకటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నారని చెప్తున్నారు. జనవరి నుంచి నిధులైతే విడుదల చేస్తానంటున్నారు. ఇది చాలా పెద్ద ప్రక్రియ కాబట్టి డిజబుల్డ్ పెన్షన్ అయితే ఇప్పుడు ప్రారంభించట్లేదు. ఇది మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లపై వచ్చిన తాజా సమాచారం అండి. అధికారికంగా విడుదల చేసిన న్యూస్ అండి ఇది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ బంధువులకు, మీ గ్రామాల్లో ఉన్న వారికి షేర్ చేయండి. వారికి ఎంతో ఉపయోగపడుతుంది. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆల్లో పెట్టుకోవడం వల్ల ప్రభుత్వం విడుదల చేసే ప్రతి స్కీమ్ అప్డేట్ను మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవచ్చు.